RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. So ప్రస్తుతం మనతో పాటు సీనియర్ Actor Raghu Babu గారు తన విలనిజంతో భయపెట్టారు. అండ్ ఇంకా కామెడీ కూడా చేసి మనల్ని ఎంతో ఎంటర్టైన్ చేస్తూ ఇప్పటికీ ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. రఘుబాబు గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే. తిరగబడరా సమయంలో ఎలా ఉండిపోతుంది మీ క్యారెక్టర్?
చాలా మంచి క్యారెక్టర్ అండి. విలన్తో విలన్ బావ క్యారెక్టరు, విలన్తో పాటు ఉండి హీరోని సపోర్ట్ చేస్తూ విలన్ని ఇంటర్నల్గా తిట్లు పెట్టే క్యారెక్టర్ అనమాట. సో మంచి క్యారెక్టరు. చాలా క్యారెక్టర్ చేశాను కానీ one of the best characters ఇది కూడా నా మళ్ళీ.
రాజ్ తరుణ్తో బిఫోర్ కూడా చేశారు, బట్ ఈ మూవీ తర్వాత ఈ మూవీలో ఎక్కువ కాంట్రవర్సీ, హీరోయిన్తో ఈ కాంట్రవర్సీ రావడం, ఇదంతా చూసినప్పుడు మీకు సెట్స్లో ఉన్న డిస్టర్బెన్స్ అట్లా ఏమైనా అనిపించింది?
ఎప్పుడూ లేదండి, ఎందుకుంటుంది అసలు, అలా ఉండదు కదా. ఏంటంటే so it happens all in life అనమాట. సో ఏంటంటే ఇది ఈ టైటిల్కి నేను జరిగిన తర్వాత ఇన్సిడెంటు ఈ టైటిల్ ఇలా ఉంది కాబట్టి అందరూ అలా అంటున్నారు కానీ, బట్ ఏంటంటే సార్ మనం మాట్లాడే ఇష్యూ కాదు ఇది యాక్చువల్గా. ఎందుకంటే వెంట్ ఫర్ పోలీస్, తర్వాత చట్టం, అది ఎవరిది ఎవరు ఏంటనేది తర్వాత తెలుస్తుంది.
పర్సనల్లీ రాజ్ తరుణ్ గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా నాకు నా ఇప్పుడు మా రాజురాణి అంటే మేము మా మాతో పాటు యాక్ట్ చేసిన హీరో, లేదా మేము ఆయనతో పాటు యాక్ట్ చేసిన హీరో అయినా, సో మా ఆర్టిస్ట్గా మంచి వ్యక్తి ఆయన, మంచి ఆర్టిస్టు, హీరో, పర్ఫార్మెన్స్ అది వైజ్ చూసుకుంటే very good artist and by sets on sets very good nature person. So మేమంతా ఇష్టపడే వ్యక్తి.
అండ్ ఇంక ఇంతకు ముందు చెప్పారు మీరు యాక్సిడెంట్ గురించి. ఆ యాక్సిడెంట్ రోజు అసలు ఏం జరిగింది? అండ్ ఇంక మీరు రెస్పాండ్ అయిన విధానం కూడా తర్వాత అందరికీ నచ్చింది. సో ఫ్యామిలీతో మీరు ఆర్థికంగా సహాయం కూడా చేసామని చెప్పారు. సో ఎటువంటి సహాయం చేశారు? ఆ రోజు అసలు ఏం జరిగింది?
అదే అనుకోకుండా ఆయన అంటే దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు నేను. సో మిస్టేక్ ఎవరిదానికి వస్తుంది కాదు అక్కడ. బట్ ఏంటంటే నేను అక్కడ ఈవెన్ దో ప్రాణం పోయింది కాబట్టి యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా నేను చాలా బాధపడతాను. వాళ్ళ కుటుంబానికి నేను డెఫినెట్గా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకునే నేను అనుకుంటున్నాను.
అండ్ ఇంక ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా మీమ్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి, ట్రోలింగ్ వీడియోస్ ఎక్కువ వస్తుంటాయి. ఆ వీడియోస్లో మ్యాక్సిమం ఇది నువ్వొస్తానంటే నేను వద్దంటానులో, ఏసయ్యాల అదొకటి, జాంపళ్ళు జాంపళ్ళు, ఇవి బాగా ఫేమస్. ఇవన్నీ ట్రోలింగ్లో మీ వీడియోస్ చూస్తుంటారా?
చూస్తుంటాను.
ఏమనిపిస్తుంది?
ఏం ఏముంది, డెఫినెట్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. అన్నయ్య బ్రహ్మానంద్ గారు ఉన్నారు, వాళ్ళ మీమ్స్ ఇవాళ meme king and meme Brahma అంటారు కదా. సో అలా ఒకటి రెండు మూడు నాలుగు అలాంటివి మన మన పేరు మీద కూడా వస్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం ఆర్టిస్ట్గా. మాకు అంతకంత తృప్తి ఏముంటుంది.
సో ఆల్మోస్ట్ యాక్టర్స్ అందరితో, స్టార్ హీరోస్ అందరితో కూడా యాక్ట్ చేశారు కదా. సో అప్కమింగ్ ఇంకా ఏమైనా ప్రాజెక్ట్స్ మీ?
చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి జరుగుతున్నాయి. ప్రాజెక్ట్స్ ఆల్రెడీ జరుగుతున్న వాళ్ళు కన్నప్ప, ఇప్పుడు జరుగుతుంది మన కాబోయే స్టార్ట్ కాబోయే వెంకటేష్ గారి సినిమా అనిల్ రావిపూడి గారిది అది జరుగుతుంది.
ఓకే.
నితిన్ గారి ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అది జరుగుతుంది.
గేమ్ ఛేంజర్ రామ్ చరణ్ గారు, అది ఒకటి జరుగుతుంది.
ఓకే.
నిన్న మొన్నట్లో కూడా రెండు మూడు సినిమాలు, చిన్న సినిమాలు చాలా ఉన్నాయి, అవి జరుగుతుంది.
Okay.
స్టార్ట్ కాబోయే ఇంకా ఐదారు సినిమాలు ఉన్నాయి.
సో గేమ్ ఛేంజర్ అప్డేట్ గురించి చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. గేమ్ ఛేంజర్ ఎలా ఉండబోతుంది అసలు? ఆయన క్యారెక్టరైజేషన్, డ్యూయల్ క్యారెక్టర్ అని కొన్ని లీక్స్ వచ్చినాయి. సో ఫస్ట్ సాంగ్ వచ్చింది, నెక్స్ట్ సాంగ్ కూడా ఇప్పుడు రిలీజ్ అవబోతుంది అంటున్నారు. సో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ శంకర్ గారితో కానీ రామ్ చరణ్ గారితో కానీ?
ఏముందండి, ఇద్దరు అల్టిమేట్, హీరో గారు కానీ శంకర్ గారు కానీ. ఇప్పుడు ఆయన డైరెక్షన్లో చేయాలనుకునే ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది కోరుకుంటారు. సో నేను అలా కోరుకున్నాను. ఫస్ట్ టైం నేను కూడా శంకర్ గారి డైరెక్షన్లో చేస్తున్నాను. It's a fantastic experience. ఇక రామ్ చరణ్ గారి గురించి చెప్పేదే ఉంది. సో మీరు ఎలా అన్నారు కదా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని, సినిమాలో యాక్ట్ చేసిన నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఈగర్గా ఆ సినిమా కోసం.
ఓకే.
అలాగే
మీ క్యారెక్టరైజేషన్ షూటింగ్ అయిపోయిందా?
ఇంకా ఉందండి, జరుగుతుంది,
ఓకే. రామ్ చరణ్ గారితో కాంబినేషన్ ఉందా?
అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి, జరుగుతున్నాయి. ఇంకా ఇంకొక one week ten days shooting ఉంది.
ఓకే. ఫ్యాన్స్ కంటే ఏదైనా కొంచెం ఒక హైప్ ఇవ్వడానికి ఎలా ఉండబోతుంది అనేది ఏమైనా చెప్పగలరా?
అదే మనం చెప్పేది ఉంది, శంకర్ గారు రామ్ చరణ్ గారు, ఇక నేను చెప్పాల్సిన అవసరం ఉంది ఎవరికన్నా?
Okay.
అది ఒక రేంజ్లో ఉంటుంది అంతే, ultimate range.
Thank you sir, thank you, all the best.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.